చిమ్మ చీకట్లో సంచరిస్తున్న ఆ ఆకారం ఏమిటి? గాఢ నిద్రలో ఉన్న ఆ భారీ కాయం ఎవరిది? హిమాలయాల్లో పెద్ద పెద్ద అడుగులు వేస్తూ నడుస్తున్న ఆ వింత జీవి ఎవరు? అసలు ఎవరి పర్వతాకాయులు? మనుషులా, రాక్షసులా లేదా గ్రహాంతర జీవులా? శతాబ్దాలుగా సవాల్ విసురుతున్న రహస్యాన్ని ఛేదించారు అమెరికన్ పరిశోధకులు. మనిషిని పోలిన ఈ రాక్షసాకారాలను కెమెరాలో బంధించారు. అంతేకాదు, DNA ఆధారాలను కూడా సంపాదించామంటున్నారు. భూమి మీద భారీకాయలు ఉండేవారని, ఇప్పటికీ వారు సంచరిస్తున్నారని అమెరికన్ పరిశోధకులు బలంగా చెప్తున్నారు. తమ వాదనకు బలాన్నిస్తూ టెక్సాస్లో వీడియో ఫుటేజ్ను కూడా విడుదల చేశారు. అంతేకాదు, భారీకాయలకు సంబంధించిన DNA ఆధారాలను కూడా సంపాదించామని సంచలన ప్రకటన చేశారు పరిశోధకులు. 5 ఏళ్ల పాటు బిగ్ ఫుట్ ప్రాజెక్ట్ కోసం పరిశోధకులు కష్టపడ్డారు. కెంటకీ ప్రాంతంలో సంచరిస్తున్న మనుషుల్ని పోలిన భారీ ఆకారాలను కెమెరాలో బంధించామంటున్నారు. బిగ్ ఫుట్ ప్రాజెక్ట్ కోసం $5 లక్షలను ఖర్చు చేశారు. నిపుణుల సహకారం కూడా తీసుకున్నారు. తాము సేకరించిన వీడియో ఫుటేజ్తో త్వరలోనే ఓ డాక్యుమెంటరీ రూపొందిస్తామని అంటున్నారు. అంతేకాదు, ఉత్తర అమెరికాలో మనుషుల్ని పోలిన వింత ఆకారాలు ఎక్కడెక్కడ కనిపించాయో మ్యాప్ కూడా తయారు చేశారు. అమెరికాలో గత 92 ఏళ్లలో మహాకాయలకు సంబంధించిన 3313 రిపోర్టులు వచ్చాయి. అయితే అన్నిటికన్నా కెంటకీ ప్రాంతంలో తాము చిత్రీకరించిన దృశ్యాలే అత్యంత విశ్వసనీయమైనవని వాదిస్తున్నారు టెక్సాస్ పరిశోధకులు. ఈ భూమి మీద భారీ కాయలు ఉన్నారనడంలో ఎలాంటి సందేహం లేదంటున్నారు. ఉత్తర అమెరికాతో పాటు హిమాలయాల్లో కూడా భారీ ఆకారాలు సంచరిస్తున్నాయని అనేక కథనాలు గతంలో వచ్చాయి. ఏదేమైనా మనుషుల్లో భారీ శరీరం ఉన్న జాతి ఒకప్పుడు ఉండేదన్న నమ్మకానికి ఈ కథలు రూపమిస్తున్నాయి. వేల సంవత్సరాల క్రితమే కాదు, ఇప్పుడు కూడా భారీ శరీరాల మనుషులు అక్కడక్కడ రహస్యంగా సంచరిస్తున్న కథలు ప్రచారంలో ఉన్నాయి. ఈ కథలు వింటే, చూపిస్తున్న గుర్తుని చూస్తే నమ్మాలో లేదో అని జనం తికమకపడుతున్నారు. కానీ అటువంటి ఆకారాన్ని చూసామని కొందరు చెప్తున్నారు. ఇంకొంతమంది ఫోటోలు కూడా తీసామని అంటున్నారు. ఉత్తర అమెరికాలో ఇటువంటి దృశ్యాలు సర్వసాధారణం. ఇక్కడ ఓ భారీ వింత ఆకారం సంచరిస్తుందని ప్రచారం కూడా జరుగుతుంది. ఈ ఆకారం సేకరించే పనిలో పడ్డారు పరిశోధకులు. కెనడియన్ పత్రికలు ఈ బిగ్ ఫుట్ విషయమై 1922 నుండి వార్తలు రాస్తూనే ఉన్నాయి. హిమాలయాల్లో కూడా భారీ ఆకారంలో ఉన్న మనుషులు సంచరిస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఈ భారీ కాయాన్ని యతి పేరుతో పిలుస్తున్నారు. యతి అంటే ఋషి. మరి హిమాలయ సాధువుల్లో ప్రాచీన ఋషి పుంగవులు అతి భారీ ఆకారాల్లో ఉండేవారని కథనాలు ప్రచారంలో ఉన్నాయి. 1922లోనే ఈ యతి విషయం బయటపడింది. హిమాలయ పర్వతాల్లో 6400 అడుగుల ఎత్తులో అత్యంత భారీ పాదముద్రను చూశానని 1921లో ఓ వ్యక్తి చెప్పాడు. 1938లో మరోసారి ఇటువంటి విషయమే వార్తల్లోకి ఎక్కింది.
పరిశోధకులు ఈ విషయంపై దృష్టి సారించారు.
సారించారు.
మనిషి ఖాళీ అడుగును పోలిన భారీ ఆనవాళ్లను సేకరించారు. ఈ భారీ ఆకారం మంచు మనిషే ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. కొంతమంది పరిశోధకులు మాత్రం ఇదంతా కట్టుకథ అని కొట్టిపారేస్తున్నారు.
మాత్రం
మరికొంతమంది మాత్రం ఈ విషయాన్ని తేలిగ్గా తీసుకోకూడదని చెప్తున్నారు.
చెప్తున్నారు.
ప్రపంచంలో ఇంకా ఇటువంటి భారీ జీవులు ఉన్నాయని, అవి ఏప్రిల్ నుంచి జూన్ నెలల మధ్య కాలంలో బయటకు వస్తాయని అంటున్నారు. అది ఆ జీవుల వలస కాలమని చెప్తున్నారు.
చెప్తున్నారు.
అసలు అవే గ్రహాంతరవాసులు అని కూడా ప్రచారం ఉంది.
ప్రచారం ఉంది.
తాజా పరిశోధనల ఆధారంగా మనిషి ఒకప్పుడు పర్వతాకాయంతో ప్రవేశించేవాడని ఆధారాలు స్పష్టంగా ఉన్నాయి. మానవజాతి చరిత్రలో నిక్షిప్తం చేసుకున్న ఈ వింత ఆకారాల రహస్యం త్వరలోనే ప్రపంచానికి తెలియనుంది.
తెలియనుంది.
ఇది మానవజాతి ప్రస్థానంలో మలుపుల్ని మనకు పరిచయం చేస్తుంది.
పరిచయం చేస్తుంది.
చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి.
చూసారు కదా.
ఇలాంటి మరెన్నో వింత రహస్యాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా Telugu Rahasyam ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.
తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ అవ్వండి.